దేశ ప్రజలందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక దీపావళి కానుకైతే ఇవ్వబోతోంది. అది జీఎస్టీ రూపంలో. వాస్తవానికి ప్రస్తుతం ఉన్న స్లాబులను, జీఎస్టీ స్లాబులను సవరించబోతోంది. ప్రతిపాదిత జీఎస్టీ విధానంలో ఐదు శాతం అలాగే పద్దెనిమిది శాతం పన్ను స్లాబులు మాత్రమే ఉంటాయి ఇక నుంచి. ఇవి కాకుండా సమాజానికి హానికరంగా గుర్తించిన ఏడు అంశాలపై నలభై శాతం పన్ను ప్రతిపాదించారు. ఈ ఏడాది దీపావళికి ఈ కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ప్రస్తుత విధానంలో అమల్లో ఉన్న పన్నెండు శాతం అలాగే ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబులను తొలగించాలి అనేది తాజాగా కేంద్రం తీసుకొస్తున్న ప్రతిపాదన. జీఎస్టీ రేట్లు హేతుబద్ధీకరణ కోసం రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన కమిటీకి ప్రతిపాదన అయితే కేంద్రం ఇప్పటికే పంపించింది. దీనిపై కమిటీ చర్చించి జీఎస్టీ మండలికి పంపుతుంది. వచ్చే నెలలో జీఎస్టీ మండలి సమావేశం అయ్యే అవకాశం కూడా ఉంది. రానున్న దీపావళి నుంచి జీఎస్టీ విధానంలో కొత్త తరం సంస్కరణలు తెస్తాము అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రకటించిన నేపథ్యంలో ఈ ప్రతిపాదనలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ప్రధానంగా సామాన్యులు అలాగే చిరు వ్యాపారులపై పన్ను భారాన్ని తగ్గించడానికే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకురాబోతుంది. అంటే జీఎస్టీ వస్తు సేవల పన్ను ఏదైతే ఉంటాయో దాన్ని ఇప్పుడు కీలక సవరణ అయితే చేయబోతున్నారు. ప్రధానంగా ఇందులో వ్యవసాయం, వైద్య, బీమా రంగాలకైతే ప్రయోజనం ఉంటుంది. అలాగే పన్నెండు శాతం స్లాబ్ నుంచి ఐదు శాతానికి సవరించిన విధానాన్ని కూడా జీఎస్టీ మండలి ఆమోదిస్తే ప్రస్తుతం పన్నెండు శాతం స్లాబ్లో ఉన్న తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఐదు శాతం పన్ను శ్రేణిలోకి వెళ్లే అవకాశం ఉంటుంది. అదే కనుక జరిగితే నిత్యావసర వస్తువుల ధరలు చాలా వరకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే పన్నెండు శాతం నుంచి ఐదు శాతం కనుక జీఎస్టీ తగ్గితే కనుక తొంభై తొమ్మిది శాతం తగ్గించేస్తారట ఆ స్లాబుల్లో ఉన్న వస్తువులకి. ఖచ్చితంగా ధరలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. దీపావళి తర్వాత ఎలా ఉండబోతున్నా, ఏ వస్తువుల మీద ధరలు తగ్గే అవకాశం ఉంటుంది అనేది మరొక ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది.